సాయంత్రం అండి మసక మసక పడే వేళలో ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయండి. కారణం ఏంటంటే చాలామంది వాహనాలకు లైట్లు ఉండవండి. వాళ్ళు పెందలకాడే ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటారు, ఏదో రకంగా లేట్ అవుతూ ఉంటుంది. వాళ్ళు గబగబా ఇంటికి చేరి హైరాణాలో ఉండి కొంచెం కంగారు కంగారుగా వస్తారండి. లైట్లు ఉండవు కదా, అటువంటప్పుడు యాక్సిడెంట్ జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే వాళ్ళే వెనక నుంచి లైట్లు లేకుండా వస్తారు, ఈ కాలినడకన నడిచే వాళ్ళు కనపడరండి. వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు బండోడు పక్కకి వెళ్ళిపోతారులే అనుకుంటారు. వీళ్ళకి మనుషులు కనపడక ఒక్కోసారి వీళ్ళని గుద్దేసే అవకాశం ఉన్నాడు. అట్లా చాలా జరిగింది. నిన్న కాక మొన్న కూడా ఇట్లా ఒకటి జరిగింది. ఒక అతను ఒక అమ్మాయి ముందు వెళుతుంటే వెనక సైకిల్ అతను ఆమె తగిలాడు, ఆమె పడిపోయింది, ఈయన పడిపోయాడు. అట్లాగే మనం నడిచే వాళ్ళం కూడా చాలా అలర్ట్గా ఉండాలండి ఆ టైంలో. వెనక నుంచి ఎవరు వచ్చి మనల్ని గుద్దుతారో తెలియ తెలియకుండా ఉంది అక్కడ. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఆరు, ఆరున్నర, ఏడు, ఏడున్నర లోపు ఎక్కడన్నా మనకు పని ఉంటే ఆగిపోయి ఆ టైం దాటిన తర్వాత ఇంటికి రావటం కూడా బెటర్ అండి. అప్పుడు యాక్సిడెంట్లు ఎక్కువగా జరగట్లేదండి. ఈ సందకాడ మాత్రం చాలా అలర్ట్గా ఉండాలండి. పైగా ఈ గేదెలు కూడా ఈ రోడ్ల ప్రక్కన ఉండేసేసి చీకట్లో కనపడవండి, హఠాత్తుగా రోడ్డు మీదకి వచ్చేస్తుంది. అందుకని చీకట్లో వెళ్ళేటప్పుడు చాలా స్లోగానే వెళ్ళాలండి, రాజీ పడకూడదు. ముప్పై నలభై మించి వెళ్ళకూడదండి బండి. అదండి విషయం. ఇలాంటి విషయాలు మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించవలసిన విషయం అనేది నా అభిప్రాయం అండి.